అందరికీ నమస్కారం. అమ్మాయిల మనసు అర్థం కాక ఎంతోమంది అబ్బాయిలు తలలు పట్టుకుంటూ ఉంటారు. కానీ కేవలం 5 సెకండ్లలో ఒక అమ్మాయికి మీ మీద ఇష్టముందో లేదో తెలుసుకోవచ్చని మీకు తెలుసా? ఆమె వేసే వింత ప్రశ్నల వెనుక, ఆమె చూపే చిన్న చిన్న అలకల వెనుక ఎంతటి ప్రేమ దాగి ఉందో మీరెప్పుడైనా గమనించారా? ఆమె మీకు దూరంగా జరుగుతోందంటే దానర్థం ద్వేషం కాదు, మీరు ఆమెను వెంబడించాలని తన కోరిక. ఈ వీడియోలో అమ్మాయిల మనసుని ఇట్టే కనిపెట్టేసే ఆ 5 ఆశ్చర్యకరమైన రహస్యాలను బయటపెడదాం. అమ్మాయిల ప్రవర్తనను కొంచెం జాగ్రత్తగా గమనిస్తే వారి మనసులో మీపై ఉన్న అభిప్రాయాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. మొదటిది, ఆమె మిమ్మల్ని అప్పుడప్పుడు ఆట పట్టిస్తోందంటే ఆమెకు మీరు నచ్చినట్లే అని అర్థం చేసుకోవాలి. ఆ సరదా వెనుక ఒక రకమైన ఇష్టం దాగి ఉంటుంది. రెండవది, ఆమె మీకు సంబంధం లేని ప్రశ్నలడుగుతుంటే, అంటే ఎక్కడో ఉన్న విషయం గురించి అకస్మాత్తుగా అడుగుతుంటే తన మీద మీ దృష్టిని మరల్చుకోవాలని ఆమె కోరుకుంటోంది. ఇక మూడో ముఖ్యమైన విషయం అసూయ. ఆమె మీ విషయంలో చిన్న చిన్న విషయాలకే సులభంగా అసూయపడుతుంటే ఆమె మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తోందని చెప్పడానికి అది ఒక బలమైన సంకేతం. నాల్గవది, ఆమె తన జీవితంలోని అతి చిన్న విషయాలను కూడా మీతో పంచుకుంటోందంటే ఆమె దృష్టిలో మీరు చాలా ప్రత్యేకమైనవారు అని అర్థం. నమ్మకం లేనిదే ఎవరూ తమ వ్యక్తిగత విషయాలను పంచుకోరు. ఐదవది చాలా విచిత్రమైనది. ఆమె మీకు కావాలనే దూరంగా జరుగుతోందంటే మీరు ఆమెను వెంబడించాలని, ఆమె వెంటపడాలని తన మనసులో కోరుకుంటోంది. అలాగే మీ పట్ల ఉన్న చిన్న చిన్న విషయాలను కూడా ఆమె గుర్తుపెట్టుకుంటోందంటే, అంటే మీరెప్పుడో చెప్పిన ఇష్టాయిష్టాలను కూడా ఆమె మర్చిపోలేదంటే మీరు ఆమె హృదయంలో ఎప్పటికీ ఉండిపోతున్నారని అర్థం. ఇవన్నీ ఒక అమ్మాయి ప్రవర్తనలో మీరు గమనిస్తే ఆమె మనసులో మీ స్థానమేంటో మీకు ఇట్టే అర్థమైపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.